నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి కొన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకునే అవకాశాలుంటాయి. నూతనమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభించేందుకు సిద్ధపడుతూ ఉంటారు. వ్యాపార ప్రయత్నాలు కలిసి వస్తాయి. అలాగే ప్రయాణాల గురించి కొద్దిగా ఆందోళన కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం గౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. వృషభ రాశి వార్లకు భాగస్వాములతో విభేదాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. వాటిని పెంచుకోకుండా వీలైనంతగా సామరస్యపూర్వకంగా వ్యవహరించండి. ఇక ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడకుండా జాగ్రత్త పడండి. ఊహించనటువంటి వ్యక్తులను కలుసుకునే ప్రయత్నాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తెలుపు రంగు పుష్పాలతో పూజించండి. మిథున రాశి వార్లకు విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసేందుకు ఆసక్తి కనిపిస్తుంది. గతంలో మీరు చేసిన అప్పులను తీర్చివేసే ప్రయత్నాలు చేస్తారు. మాట విలువను పెంచుకుంటుంటారు. ముఖ్యులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని పసుపు కుంకుమలతో పూజించండి. కర్కాటక రాశి వార్లకు కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు తెలుస్తుంటాయి. కుటుంబ సభ్యుల నుండి కొన్ని అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాలతో ఉంటారు. కుటుంబ వాతావరణం సంతోషంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి త్రిశతి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి వస్తువులు కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతుంటాయి. వ్యాపారాలను విస్తరింపచేసే ఆలోచనలో ఉంటుంటారు. పిల్లల యొక్క ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. విద్యా ఉద్యోగ విషయాల్లో అనుకూలత ఏర్పడుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని చెరుకు రసంతో అభిషేకం నిర్వహించండి. కన్యారాశి వారు ఈరోజు చేపట్టిన పనులను జాగ్రత్తగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో అనుకూలత ఉంటుంది. ఆటంకాలను అధిగమించి ఉన్నత స్థితికి చేరుకునే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాలభైరవ స్వామివారు. చేయవలసిన పూజ కాలభైరవ అష్టకమును పారాయణం చేయండి.
తులారాశి వాళ్లకు ఈరోజు ఆధ్యాత్మిక దైవచింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆరోగ్య విషయాల్లో కాస్త అప్రమత్తంగా ఉండండి. బంధువులతో ఏర్పడిన వివాదాలను పరిష్కారం చేసుకోగలుగుతారు. సామాజిక గౌరవాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణుడు. చేయవలసిన పూజ స్వామివారి అచ్యుతాష్టకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు నిర్మాణ సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషకరంగా వ్యవహరిస్తుంటారు. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలుంటాయి. ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ అమ్మవారికి సాయంకాలం దీపారాధన చేసి కుంకుమార్చన నిర్వహించండి. ధనుసు రాశి వారు చేపట్టిన పనులను సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. విద్యా ఉద్యోగ అవకాశాలు పెరుగుతుంటాయి. అదనపు బాధ్యతల వలన కొంత పని ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. చేయవలసిన పూజ స్వామివారి శివ పంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. మకర రాశి వాళ్లకు పెట్టుబడుల గురించి ఆలోచనలు పెరుగుతుంటాయి. అప్పుల బాధలు పెరగకుండా జాగ్రత్తగా ఉండండి. ఆలోచన విధానాలలో మార్పులు అవసరమవుతూ ఉంటాయి. హామీలు ఇచ్చి ఇబ్బంది పడుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వాళ్లకు విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలను కొనుగోలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. శారీరక మానసికమైనటువంటి ఒత్తిడి ఏర్పడుతుంది. కండరాల నొప్పితో ఇబ్బంది పడుతూ ఉంటారు. విశ్రాంతి అవసరమవుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ వినాయక స్వామివారి అష్టకమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు వ్యాపార విస్తరణ కొనసాగుతూ ఉంటుంది. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తుంటారు. ఆరోగ్య విషయాల్లో అనుకూలత ఉంటుంది. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ గౌరీ అమ్మవారు. చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.